వెంకటేష్ గారు మీరా?
మీరా? అవును.
మా ఇంటికి ఏదో ஒரு పాட்டு ఎన్ ఉள்ளில் வந்தாச்சு.
వందాచా?
வந்தாச்சு.
వంద.
వెంకటేష్ గారు మా ఇంటికి రావడం ఏంటో.
ఒక్కొక్క ఈవెంట్ 5-6 గంటల ఫ్లో, గొంతు అరిగిపోయేలా అనర్గళంగా మాట్లాడాలి. మధ్యలో ఏవీలని, స్పీచ్లని, నోరు తిరగని స్పాన్సర్ల పేర్లు 15 నుంచి 30 చెప్పాలి. ఇది కాకుండా డల్ అవుతున్న ఈవెంట్ని అలా అలా స్పాంటేనిటీతో పైకి లేపాలి. What not, ఒకటా రెండా? ఇలాంటి మీకోసం మీకు స్ట్రెస్ ఇవ్వకుండా మీ ఇంటికి వచ్చి మేము ఇంటర్వ్యూ తీసుకోకూడదా? తీసుకోకూడదా?
అనిల్ గారు, అనిల్ గారు, అనిల్ గారు, please don't make me emotional. Venkatesh గారు మా ఇంటికి.
మహిళా జాతికి మీరు ఒక ఆదర్శం. ఐశ్వర్య జాతికి మీరు ఒక అంకుశం.
మీనాక్షి
పాప్కార్న్ ఏమైనా అవ్వచ్చు కదా సుమక్క.
అక్క, I just can't believe this. It's నిజంగానే it's a blockbuster. Pongal తీసుకోండి, అరిసెలు తీసుకోండి, పూతరేకులు తీసుకోండి, అదిగోండి సున్నుండలు, అదిగోండి చక్రాలు తీసుకోండి.
పులిహార లేదా?
అదొక్కటి లేదండి.
పాయసం?
అయ్యో అది లేదండి. ఇదిగోండి మంచినీళ్ళు తీసుకోండి, కావాలంటే బంతిపూలు తీసుకోండి, ఏదో ఒకటి తీసుకోండి.
టీ, కాఫీ అలాంటివి ఏమన్నా?
హలో హలో హలో, బంతిపూలు అవి కూడా తింటారు మీ ఇంట్లో?
అయ్యో ఫ్లోలో ఏదో చెప్పేశాను వెంకటేష్ గారు.
రాజీవ్, నువ్వు అవి కూడా తింటావమ్మా?
లేదు లేదండి, ఆయన ఇంట్లో మ్యాక్సిమం టైం ఉండడు.
లేదా? Okay okay.
కానీ ఈరోజు మీరందరూ రావడం నిజంగా నాకు ఒక కలలాగానే అనిపిస్తోంది. ఏంటో మీరు మా ఇంటికి రావడం ఏంటో, మేము సినిమాని ఇంతగా ఎంజాయ్ చేయడం ఏంటో, అసలు ఓ my God, cinema మాత్రం చించేశారు, ఆరేశారు, ఉతికేశారు, పిండేశారు. Comedy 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 full. Mulraju
బాగున్నాను.
అసలు వెంకటేష్ గారి ఎంట్రీ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తే కిల కిలమని కళావరు రాణి, అసలు ఆ థాట్ అంతకు ముందు సినిమా నుంచి స్టార్ట్ అయిందని విన్నాం, ఇది నిజమేనండి అనిల్ గారు?
యాక్చువల్గా వెంకీ గారిది ఇంట్రో ఫస్ట్ కథ పుట్టక ముందు బేసిక్గా క్యారెక్టరైజేషన్ అనుకునేటప్పుడు ఫస్ట్ అదే చెప్పాను సార్కి, సార్ ఫస్ట్ మీ ఎంట్రీ మీ సాంగ్ తోటి ఇద్దాం అనిపిస్తుంది, దాంట్లో స్టెప్ అవుట్ నాకు చాలా బాగా ఇష్టం, ఆ పోలీస్ క్యారెక్టరైజేషన్ అనుకున్నప్పుడు అని చెప్పాను.
అవును
సో అది కాకపోతే ఏంటంటే లాస్ట్లో తీసాం.
అవును.
సో వెరీ స్క్రిప్ట్ బిగినింగ్లో రాసుకున్నాం, but very end of the shoot అనమాట. ఇక ఇంకొక వారంలో అయిపోతుంది అనుకున్నప్పుడు తీసాం అది. సో బట్ it's ఒక వింటేజ్ వైబ్ అది.
అసలు మామూలు వైపు కాదు.
సో నాకు ఇళయరాజా గారి సాంగ్స్ అంటే పిచ్చి, అది వెంకటేష్ గారి సాంగ్స్ అంటే ఇంకా చాలా ఇష్టం.
కూలీ నెంబర్ 1.
ఇక ఆ సాంగ్ ఆయన మీద తీయటం.
అసలు వెంకటేష్ గారి పాటలు అంటేనే మాక్సిమం అందరికీ బాగా పిచ్చి, అందులోనూ ఫ్యామిలీ ఆడియన్స్ కి ఒక ట్రీట్ ఇచ్చేశారు వెంకటేష్ గారు. Thank you so much. Anil గారు, మీరైతే 100కి 200 మార్కులు కొట్టేశారండి. ఆడియన్స్ ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారో, సంక్రాంతి అంటే ఆ వైబ్, అందరూ కుటుంబ సమేతంగా వచ్చి సినిమాని చూడాలనుకుంటారు, అలాంటి సినిమా కోసం వెయిట్ చేస్తూ ఉంటారనమాట. సో అలాంటి ఒక సినిమాని మీరు ఇచ్చేసరికల్లా కుటుంబాలు కుటుంబాలు వచ్చి చూస్తూనే ఉన్నాయి. Double double triple triple time కూడా.
అవును, ఎక్స్ట్రా చైర్స్ వేస్తున్నారు.
థియేటర్స్లో. అండ్ అంటే ఫ్యామిలీ ఆడియన్స్ అందరూ ఎక్కడో ఈ కైండ్ ఆఫ్ జోనర్ని చూడాలని చాలా ఏళ్ళుగా మిస్ అవుతున్నట్టు అనిపించింది.
కరెక్ట్,
లేకపోతే ఇది ఒక మొమెంటంలో ఏదో ఒక చిన్న ఏదో విప్లవం లాగా ఉంది, కసి అలా ఉంది అనిపిస్తుంది.
కసిగా వచ్చేస్తున్నారు.
జనాలు అందరూ అలా వచ్చి చూస్తున్నారు.
నువ్వు అన్నట్టు లాస్ట్ కపుల్ ఆఫ్ ఇయర్స్ చాలా మంది అడుగుతా ఉంటున్నాను, వెళ్తాం వెళ్తాం, థియేటర్కి వెళ్ళట్లేదు వాళ్ళు. వాళ్ళు మొత్తం వచ్చి పడ్డారు. They all waiting to see this kind of, yeah, చూస్తూ ఉన్నారు.
very selective movies చూస్తున్నారు వాళ్ళు కూడా, ఏదైనా పెద్ద సినిమాలు రిలీజ్ అయినప్పుడు.
సో వాళ్ళందరూ వచ్చి ఈ సినిమా ఎలా వచ్చి చూస్తుంటే నిజంగా చాలా ఆనందంగా ఉంది. వాళ్ళకి ముందు ఫస్ట్ నేను మనస్ఫూర్తిగా thanks చెప్తాను. All the ladies and all the family audience who come and seen this film and made such a big super duper. నిజంగా మీ అందరికీ మనస్ఫూర్తిగా thanks చెప్తాను, మా అందరు మనస్ఫూర్తిగా.
మా అందరూ.
అండ్ వెంకటేష్ గారు సినిమా ఇండస్ట్రీలోకి ఎంటర్ అయినప్పటి నుంచి తర్వాత వెంకటేష్ గారి గ్రాఫ్ చూసుకున్నట్టయితే it's always been family ఆడియన్స్కి చాలా ఎక్కువ అటాచ్డ్గా ఉండేటువంటి హీరో. సో ఆడియన్స్ కూడా వెంకటేష్ గారి నుంచి ఆ వైపే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. అండ్ you fulfilled it అండి. We are so happy, ఎందుకంటే audience is very happy watching the movie. అది
అంటే థియేటర్లో చూస్తే the age groups from the age of 80 నుంచి 8 years kid వరకు it's very rare మన ఒక సినిమాని ఎంజాయ్ చేయడం.
కరెక్ట్
సినిమా is entertainment. ఒక్కొక్క ఆడియన్ ఒక్కొక్క సెట్ ఆఫ్ ఫిల్మ్స్ చూస్తారు, బట్ అందరూ కలిసి చూసే ఫిల్మ్స్ అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి.
కరెక్ట్
ఇన్ that way ఈ సినిమాని సెలబ్రేట్ చేసుకుని ఉంటుంది థియేటర్లో. ఆ ఫ్రంట్ రో నుంచి కింద రో వరకు అలా వేవ్ మేము F2కి ఆ వైబ్ ఫీల్ అయ్యాం. సో మళ్ళీ చాలా తర్వాత వెంకీ గారు మేము అది అసలు daily we are talking about that అనమాట. మేమందరం చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది, ఎందుకంటే నవ్వటం అనేది it's like ఒక బ్లెస్సింగ్.
బ్లెస్సింగ్ అండి.